Audio Jungle. Audio Jungle.
Lotus Janata న్యూస్కి స్వాగతం. నేను మీ అప్పల కామేష్. అనకాపల్లి జిల్లా ఇన్ఛార్జ్ భారతీయ జనతా పార్టీ నాయకులు కర్రి చిట్టిబాబు ఆంధ్రప్రదేశ్కు కేంద్ర బడ్జెట్లో అధిక నిధులు కేటాయిస్తూ ప్రవేశపెట్టడం చాలా ఆనందదాయకమని ఆయన పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని దృష్టిలో ఉంచుకుని అమరావతిని, పోలవరాన్ని సకాలంలో పూర్తి చేయడానికి వెనుకబడిన ప్రాంతాలైనటువంటి రాయలసీమ, ఉత్తరాంధ్ర, ప్రకాశం ప్రత్యేక నిధులు మరియు రైల్వే జోన్ అభివృద్ధికి పూర్తి సహకారం అందిస్తున్నటువంటి భారత ప్రధాని నరేంద్ర మోడీకి, ఆర్థిక శాఖ మంత్రులైన నిర్మలా సీతారామన్కి కర్రి చిట్టిబాబు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. పారిశ్రామిక కారిడారు, హైవే రోడ్లు, రైల్వే లోన్లు, సంక్షేమ పథకాలకు ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేక నిధులు ఇవ్వడంపై ఆయన హర్షాన్ని వ్యక్తం చేశారు.
కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎన్డీఏ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అభివృద్ధి అవడం కోసం మరి నరేంద్ర మోడీ గారు కోట్లాది రూపాయలు ఆంధ్రప్రదేశ్కి ఇవ్వటం జరిగింది. అలాగే అమరావతి డెవలప్మెంట్ కోసం 15,000 కోట్లు ఇచ్చారు. రైల్వేస్కి డెవలప్మెంట్ కూడా డబ్బులు భారీగానే ఇచ్చారు. గ్రామీణ సడక్ రోడ్లకు కానీ, లేకపోతే వికసిత భారత్ ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో యువతనందరూ కూడా ఉపాధి కల్పించాలని పెద్ద ఎత్తున నిధులు ఆంధ్రప్రదేశ్ కేటాయించడం జరిగింది. అదే కాకుండా అనేక రకాలైన అభివృద్ధులు, నేషనల్ హైవేలు కానీ స్టేట్ హైవేలు కానీ డెవలప్మెంట్కి కోట్లాది రూపాయలు నిధులు ఇచ్చిన ఘనత నరేంద్ర మోడీ గారిది. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అవుతుందంటే కారణం నరేంద్ర మోడీ గారి వల్ల అవుతుంది, ఎన్డీఏ ప్రభుత్వం వల్ల. ఇప్పటికైనా మరి గతంలో జరిగిన తప్పులు జరగకుండా ఇప్పుడు జాగ్రత్తగా చేయాలని గత ప్రభుత్వం అనేక అవకతవకలు చేసినప్పటికీ కూడా రాష్ట్రాన్ని అప్పుల పాలలో ముంచేశారు. ఆ అప్పుల పాల నుంచి తేరుకోవాలంటే మరి చంద్రబాబు నాయుడు గారు అన్నారు, ఆక్సిజన్ వచ్చాం కాబట్టి ఇక్కడి నుంచి డెవలప్ అవుతుంది ఆంధ్రప్రదేశ్ అని చెప్పాడు. అందు గురించి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అవడానికి అలాగే విద్యార్థులకు కానీ విద్య, వైద్యం, వ్యవసాయం ఈ మూడాటికి కూడా బడ్జెట్లో మంచి పథకాలు ఏర్పాటు చేసి అభివృద్ధి అవ్వాలి. ఈ మూడు వ్యవస్థలు అభివృద్ధి అవుతే ఈ దేశం అభివృద్ధి అవుతుందని నరేంద్ర మోడీ గారు పెద్ద ఎత్తున నిధులు ఇవ్వటం హర్షణీయం. ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. భారతీయ జనతా పార్టీ నుంచి ధన్యవాదాలు కూడా చెప్తున్నాం.